బిజిల్ ఆన్లైన్ యాప్ ఎంతో ఉపయోగకరం. లోకల్ ఆన్లైన్ యాప్ను ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజలకు కావలసిన నిత్యావసరాలతో పాటు వివిధ సర్వీసులను ఆన్లైన్ ద్వారా అందించేలా బుచ్చిపట్టణంలో వసీమాని యువకుడు బిజిల్ ఆన్లైన్ యాప్ను రూపొందించడం అభినందనీయమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం పట్టణంలోని షాదీ మంజిల్లో ఈ యాప్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వృద్ధులు, మహిళలతో పాటు ప్రతి ఒక్కరికి అవసరమైన వాటిని ఈ యాప్ ద్వారా ఆర్డర్ చేసి ఆన్లైన్లో సర్వీస్ ఇవ్వడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో యువత ఇలాంటి వ్యాపారాలలో రాణించాలని, 10 మందికి ఉపాధి కల్పించాలని ఆమె కోరారు. యాప్ రూపొందించడంతో తాను ఎదగటంతో పాటు 10 మందికి ఉపాధి కల్పించినందుకు సిబ్బందిని అభినందించారు. ఈ యాప్ సర్వీసులను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆమె కోరారు. అదేవిధంగా ఈ యాప్ను ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు తావివ్వకుండా నిర్వహించాలని ఆమె సూచించారు. అనంతరం యాప్ నిర్వాహకుడు వసీం మాట్లాడుతూ ఈరోజు యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి 50 రూపాయలు క్యాష్ బెనిఫిట్ పొందవచ్చని సూచించారు. అదేవిధంగా త్వరలో ఆన్లైన్ బైక్, కారు సర్వీసులతో పాటు అన్ని సేవలను ఈ యాప్లో అందుబాటులో ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 5వ వార్డు కౌన్సిలర్ షాహుల్, యాప్ నిర్వాహకులు పాల్గొన్నారు.
వసీం బిజిల్ యాప్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది.
అది ఆపేయమని చెప్పు, ఎందుకు సౌండా?
ఫస్ట్ అతన్ని నేను అభినందిస్తున్నాను, యాప్ ఓపెన్ చేసినందుకే కాదు, ఇందులో యువత ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక వ్యాపారాన్ని ఎంచుకొని ఇలాగ ముందుకొచ్చి తను చేసుకోవడమే కాకుండా, తన కాళ్ళ మీద తను నిలబడమే కాకుండా ఇంకో 100 మంది కుటుంబాల్లో దీపం వెలిగించిన ఈ అబ్బాయికి కంగ్రాచులేషన్స్. వసీంకి ఆల్ the best. నువ్వు తొందరలో ఇలాంటి యాప్స్ ఇంకా ఓపెన్ చేయాలని. ఇది కేవలం ఆడవాళ్ళ కోసం, ముసలి వాళ్ళ కోసం, అంటే ఓల్డ్ పీపుల్, ఆడవాళ్ళు ఎవరైనా కొంచెమంది అర్జెంటుగా వాళ్ళకి ఒక సామాన్ కావాల్సి ఉంటే అరటి పండ్ల దగ్గర నుంచి, టమాటాల దగ్గర నుంచి, పచ్చిమిరపకాయల దగ్గర నుంచి ఏది కావాలన్నా, ఎటువంటి వస్తువు కావాలన్నా ఈ యాప్లోకి వెళ్ళి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పేమెంట్ చేసి వాళ్ళకి ఇది చేస్తే, అప్లై చేస్తే వెంటనే వాళ్ళు డెలివరీ ఇస్తారు. ఈ అబ్బాయి వసీం దగ్గర 100 మంది డెలివరీ బాయ్స్ కూడా ఉద్యోగం రావడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఇలాంటి యూత్ అంతా ఎంటర్ప్రీనర్స్గా మారే విధానంలో ఈ అబ్బాయి తీసుకున్న చొరవని నేను నిజంగా అభినందిస్తున్నాను. ఇలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న యూత్ అంతా ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు అడుగులు వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. And all the best, congratulation. చాలా హెల్ప్ చేసిన మన ఎన్నో 5వ వార్డ్ కార్పొరేటర్ షాహుని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఇలాంటి యువతకి చేయూతనిచ్చి ముందుకు నడిపిస్తున్నందుకు నిజంగా నేను అభినందిస్తున్నాను. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న వసీం, షాహుల్, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈ బ్రిజిల్ యాప్ ఓపెన్కి విచ్చేసిన మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నా సహచర కౌన్సిలర్లకి, టౌన్ అధ్యక్షులు పుత్తా సేనయ్య గారికి, అదేవిధంగా పాత్రికేయ విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ బ్రిజిల్ యాప్ ఓపెన్ చేసినప్పుడు కొన్ని విషయాలు ఆ అబ్బాయి చెప్పుకుని వచ్చాడు, మా అల్లుడే, నా మేనల్లుడే. ఏంటంటే ఒక ర్యాపిడ్ స్కూటర్ కానీ, కారు కానీ, అదేవిధంగా లేడీస్ కోసం ప్రత్యేకంగా ర్యాపిడో కానీ ట్యాక్సీ కానీ తీసుకొని వస్తున్నాం అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన నగరంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఈ లేవు. ఈరోజు ఇది ప్రారంభిస్తున్నందుకు అతనికి ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాళెంలో బిజిల్ యాప్ అనే యాప్లో దాన్ని మన శిష్యులు మరియు ఉత్సాహవంతులు ఈరోజు ఓపెన్ చేసి బుచ్చిరెడ్డిపాళెంలో ఏదైనా అవసరమైనప్పుడు హోటల్కి వెళ్లకుండా మరియు ఇంకా ఏదైనా అవసరమైనటువంటి దూరాభారం వెళ్లకుండా దగ్గరగా ఇంట్లో కూర్చొని మనం యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే మన ఇంటికి చేరువలో దగ్గరికి తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు పిల్లల్ని అభినందిస్తున్నాను. మరియు అదేవిధంగా గతంలో ఏదైనా ఎక్కడి నుంచైనా హోటల్ నుంచి ఫుడ్ తెచ్చుకోవాలన్నా లేదైనా వస్తువు తెచ్చుకోవాలన్నా కష్టపడుతున్నటువంటి బుచ్చిరెడ్డిపాళెంలో ఒక సిటీ కల్చర్ని క్రియేట్ చేసి ఇదే విధంగా ఒక ఇప్పుడే అంటున్నారు ర్యాపిడ్ మరియు అన్ని రకాలైనటువంటి వాహనాల సదుపాయాలు కూడా కల్పిస్తా ఉన్నట్టుగా పిల్లలు చెప్తున్నారు. చాలా సంతోషము. ఇలాగే ఒక యువత నిరుద్యోగతను సొంతంగానే తగ్గించుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు ఈ మున్సిపాలిటీ నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you very much.